హత్య చేసిన వారికే వైసీపీ ఓట్లు కేటాయించిందని షర్మిల విమర్శించారు వివేక హత్య సమయంలో ఆయన ఎవరు చంపారో మాకు తెలియదు సిబిఐ ఎంక్వైరీలో అవినాష్ హస్రం ఉందని తెలిపింది అన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉండి కూడా చర్యలు లేవు అని ఆమె అన్నారు ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఒక్కసారైనా పార్లమెంట్ లో ఒక్కసారైనా మన కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం మాట్లాడా ఈయన అమాయకుడట చిన్నపిల్లాడట మాట్లాడలేడట తుడిచేస్తుంటే చూస్తూ ఊరుకుంటాడట ఈసారి చిన్నపిల్లడు వదిలేశారు లక్కా అంటుంది అమ్మా వీళ్ళు చిన్నపిల్లలు కాదు వీళ్ళు అమాయకులు కాదు అన్నా హత్య జరిగిన రోజున మాకు కూడా తెలియదు ఎవరు చంపారు కానీ సిబిఐ వచ్చి ఎంక్వైరీ చేసి సాక్ష్యాలు ఆధారాలు అన్నీ చూపుతుంది అవినాష్ రెడ్డి గారి హస్తం ఉంది అని గూగుల్ మ్యాప్స్ లో చేసిన వాళ్ళు హత్య చేయించిన అవినాష్ రెడ్డి ముందు రోజు కలుసుకున్నారు ఒకే లొకేషన్ చూపుతుంది ఆ రోజు కలుసుకున్నారు ఒకే లొకేషన్ చూపుతుంది అని సాక్ష్యాలు బయట పెట్టింది సిబిఐ అలాగే ఫోన్ కాల్ రికార్డ్స్ చంపిన వాళ్ళు చంపిన అవినాష్ రెడ్డి గారు చంపించిన అవినాష్ రెడ్డి గారు అంత ముందు రోజు ఫోన్లు మాట్లాడుకున్నారు ఆ రోజు కూడా ఫోన్లు మాట్లాడుకున్నారు రాత్రి కూడా వాళ్ళ యాక్టివిటీ ఉంది అని సిబిఐ ఆధారాలతో సహా చూపిస్తుంది డబ్బులు మారాయి నలభై కోట్ల కంట మాట్లాడుకున్నారు ఎవరి దగ్గర ఉంటుందమ్మా అంత డబ్బు అవినాష్ రెడ్డి గారుగా కాకపోతే ఎవరు చంపినట్టు ఎందుకు చంపినట్టు ఐదు కోట్లు డబ్బు కూడా తీసుకున్నారు అని సిబిఐ ఆధారాలు చూపుతుంది ఇన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉండి కూడా ఐదు సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒక్క చెయ్యి కూడా పడలేదు అవినాష్ రెడ్డి గారి మీద ఎందుకని ఎందుకంటే సాక్షాత్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి మరీ కాపాడుతున్నారు కాబట్టి సిబిఐ కర్నూలు వరకు వెళ్ళింది అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అని మూడు రోజుల పాటు గుర్తు గురి చేశారు పోలీసుల్ని మూకల్ని అందరినీ పెట్టి అవినాష్ని మూడు రోజుల పాటు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించి సిబిఐని ఉట్టి చేతులు పంపించేశారు మరి అధికారం ఇచ్చింది దేనికమ్మా ఇలాంటి హంతకుల్ని కాపాడడానికా ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేదు గొడ్డలి వివేకానంద రెడ్డి గారి ఎముకలు వచ్చాయి ఆయన మెదడు బయటకు వచ్చిందట ఇల్లంతా రక్తం అయిపోయిందట అయినా కానీ ఆ రోజు సాక్షి టీవీలో మాత్రం హార్ట్ అటాక్ అని చెప్పారు హార్ట్ అటాక్ నడిపేది ఎవరమ్మా జగన్మోహన్ రెడ్డి గారి భార్య మరి ఎందుకలా చెప్పారు అని ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పారా చెప్పలేదు హత్య జరిగిన రోజు సిబిఐ ఎంక్వైరీ కావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాక సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు సిబిఐ ఎన్క్వైరీ వేస్తే అవినాష్ రెడ్డి బీజేపీ పార్టీకి పోతాడు అని సునీతమ్మకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది న్యాయమేనా ఇది న్యాయమేనా అమ్మా ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది ఆయన జైల్లో ఉంటే ఆయనను ఆయన పార్టీని నిలబెట్టడం కోసం ఈ రోజు ఇదే షర్మిలమ్మ ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇతర వ్యతిరేకిస్తుంది నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ అన్యాయం జరుగుతుంటే సహిస్తూ చూస్తునేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ ఆ రోజు అవసరం కాబట్టి పాదయాత్ర చేశాము ఈ రోజు అన్యాయాన్ని అడ్డుకోవడం అవసరం కాబట్టి ఎదురు నిలబడింది రాజశేఖర రెడ్డి బిడ్డ నేను చేసింది తప్ప నేను చేసింది తప్ప వివేకానంద రెడ్డి గారు ఎవరమ్మా సొంత తమ్ముడు రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడు అలాంటి సొంత తమ్ముడిని ఏడు సార్లు గొడ్డలితో నరికి అంత మంచి మనిషిని ఎంత మంచి మనిషి అంటే ఎవరైనా వివేకం సార్ మాకు పనుంది అని పోయి అడుగుతే వాళ్ళని ఈయన బండిలోనే కూర్చోబెట్టుకొని ఆ కలెక్టర్ ఆఫీస్ వరకు తీసుకెళ్లి ఆ సమస్యను అక్కడికక్కడే పరిష్కరించేవాడు వివేకానంద రెడ్డి గారు రికార్డులు చూస్తేనట ఈయన ట్రైన్ టికెట్లు చూస్తేనట నెలలో ఇరవై ఐదు రోజుల పాటు ట్రైన్లలోనే తిరుగుతాడట అంటే ఈ పని కోసం అక్కడికి ఆ పని కోసం ఇంకొక చోటికి అలాంటి ప్రజానాయకుడు వివేకానంద రెడ్డి గారు భూతత్వం పెట్టుకుని వెతికినా అలాంటి వాడు దొరకడు ఈ రోజుల్లో అంత మంచి నాయకుడిని చంపితే మరి సొంత చిన్నాననే చంపితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారమ్మా ఐదు సంవత్సరాలుగా హత్య చేయించింది వీళ్ళు అని తెలిసి కూడా వాళ్ళ కాపాడటమే కాకుండా ఇప్పుడు మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చారు అంటే హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ గెలవాలి అధికారంతో తప్పించుకుని తిరగాలి ఇలాంటి వాళ్ళే చట్ట సభలకు వెళ్లాలా ఇది ఎక్కడియా న్యాయం ఇది న్యాయం కాదని తెలిసే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎదురు నిలబడింది అమ్మా ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానందరెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది ఒకవైపు న్యా